మహిళలతో మమేకం స్త్రీ శక్తితో శచీదేవి కార్యక్రమంలో భాగంగా పదిహేనవ డివిజన్ పరిధిలోని రామ్నగర్ తదితర ప్రాంతాల్లో స్థానిక కార్పొరేటర్ చింతపల్లి గోపితో కలిసి బాలినేని శ్రీకావ్య ఇంటింటి ప్రచారం నిర్వహించారు. చేసిన అభివృద్ధి, ఇచ్చిన సంక్షేమ పథకాలను చూసి ప్రజలు మళ్లీ వైసీపీకి పట్టం కట్టాలని కోరారు. పథకాలు బాగున్నాయని, బాలినేని ఇళ్ల పట్టాలు ఇచ్చారని మళ్లీ వైసీపీకి ఓట్లు వేస్తామని స్థానికులు శ్రీకావ్య ఎదుట అన్నారు. అధికారంలోకి వచ్చిన వెంటనే ఇళ్లు కట్టించే బాధ్యత మాది అని ప్రజలకు భరోసా కల్పించారు. రాబోయే ఎన్నికలలో వైసీపీకి ఓట్లు వేసి గెలిపించాలని అన్నారు. కార్యక్రమంలో Ramnagar housing society chairman Vaka Rangareddy, division అధ్యక్షుడు ఆనం శ్రీనివాసరెడ్డి, మల్లవరపు అంజిరెడ్డి, ఎస్ఓ ఇస్మాయిల్, చైతన్య, పసుపులేటి ఆదిలక్ష్మి, శివాజీ, ఢాకా శేషిరెడ్డి, వాకా అంజమ్మ, వాకా శేషిరెడ్డి, సుమతి, శేషమ్మ, రమణమ్మ, విజయలక్ష్మి, ప్రవీణ్ కుమార్, పేరమ్మ, షకీలా, శ్రీలక్ష్మి, రమ తదితరులు పాల్గొన్నారు.
ఓటేయండి ఫ్యాన్ కి. आपका वॉलंटियर ने नहीं बोला इधर आपको रखने के लिए। పదమూడు సంవత్సరాలు అయింది. ఎవరైనా పెన్షన్ వచ్చిందా నీకు? మళ్ళీ వేసి గెలిపి జగనన్నని. ఈయన మా మామయ్య. తప్పకుండా ఈ జగనన్న కోటు ఫ్యాన్ గుర్తుకి ఫ్యాన్కి వేసి మా మామయ్య గెలిపియండి.
స్క్రీన్ ఒక్కళ్ళు నువ్వు పడుతున్నావురా.
తప్పకుండా వేయండి ఫ్యాన్ గుర్తుకి వేసి గెలిపి మా జరుగులాగా ఫ్యాన్కి
thanks.
ఫ్యాన్కి వేసి గెలిపియండి.
ఇటు ఇటు.
అందరూ మనకే తప్పకుండా వేయండి ఫ్యాన్కి వేసి గెలిపి మా మామయ్యని గెలిపియండి. తప్పకుండా వేయండి ఆంటీ ఫ్యాన్కి అందరూ. తప్పకుండా వేయండి ఫ్యాన్కి వేసి మా మామయ్యని గెలిపియండి.